ప్రతి వాళ్ళు ఏదో ఒక వ్యాధితో బాధపడడము, తర్వాత దీనివల్ల మేము సఫర్ అవుతున్నామని హాస్పిటల్ చుట్టూ పరిగెట్టడము అలా జరుగుతుంది. కాబట్టి మనకి అంటే ఏ వ్యాధి మనిషికి సంక్రమించినా సరే ప్రతిదీ కూడా మనకి ముఖ్యంగా మన ఆహారం నుంచే సంక్రమిస్తుంది. దాని గురించి అంటే మనం అట్లీస్ట్ నా వరకు నేనైనా కొంతవరకు సమాజానికి ఏం చెయ్యాలి అనే ఉద్దేశంతో మనకి సమాజానికి 100కి 100% బలవర్ధకమైన ఆహారాన్ని అందించాలి అనే ఉద్దేశంతో నేను ఈ వ్యవసాయంలోకి రావడం జరిగింది. ఇంకా నాకు గత 2.5 సంవత్సరాల వరకు నాకు సర్వీస్ ఉందండి సెంట్రల్ గవర్నమెంట్లోని. ఈలోగా చేసుకుంటూ దీన్ని వ్యవసాయాన్ని కూడా అభివృద్ధి చేస్తూ వస్తున్నాను అనమాట. అంటే నాకు అది దండగర్లో ఉన్న ఫీల్డ్ అంతా పూర్తిగా నాకు ప్యాడీ బెల్ట్ అండి. దాని గురించి అని అక్కడ మ్యాక్సిమం నేను వరి విత్తనాలనే నేను పండించడం జరుగుతూ ఉంటుంది. కాకపోతే మనకేంటంటే ప్రతి పంటకి కూడా 2 రకాలు కానీ 3 రకాలు కానీ అలాగా పెడుతూ వస్తున్నాను. ప్రస్తుతానికి నా చేలోనే నేను పండించిన ఒక 21 రకాల దాకా నేను రైస్ పండించడం జరిగిందండి. అన్నీ కూడా దేశీ వెరైటీలు. కాకపోతే ఇనీషియల్గా నేను మొదలుపెట్టిన సంవత్సరంలోనే నాకు ఇలాగ దేశీ వెరైటీ చేయాలనే అంత అవగాహన లేకపోయింది. ఆ టైంలో ఏంటంటే మనకి ఎక్కువ నా ఫ్రెండ్ సర్కిల్లో కానీ నా తోటి ఉద్యోగస్తులు కానీ ఎవరు చెప్పినా అంటే సోనా మసూరి ఎక్కువ వాడుతున్నాము రా, అవే తింటున్నాము అనేది చెప్పడం వల్ల నేను సోనా మసూరి అనేది పండించాను ఫస్ట్ సారి. మిగతాది అక్కడి నుంచి కూడా నేను ప్రతిదీ కూడా దేశీ వెరైటీసే చేస్తున్నాను. అది కూడా మన సుభాష్ పాలేకర్ గారి కృషి ఆ విధానంలోనే చేస్తున్నమాట. అంటే ఇదంతా పూర్తిగా గో ఆధారిత వ్యవసాయం అండి. అంటే గోవు నుంచి మనకి సంక్రమించే ఉత్పత్తులన్నీ మన గోమయం కానీ, మూత్రం కానీ, అలాగే ఆవు పాలు, పెరుగు, నెయ్యి వీటన్నిటితోనూ మనం తయారు చేసుకొని అంటే పంచగవ్య అనేది ఎక్కువ తయారు చేసుకుంటాం. అలాగే జీవామృతం అనేది ఇవన్నీ కూడా మనకి ఆవు నుంచే సంక్రమిస్తాయన్నమాట. దానివల్ల ఏంటంటే మనకి రసాయన రహిత భూమిని మనం తయారు చేసుకోవడానికి ఒక అవగాహన ఉంటుంది. దానికి తోడు మనకి గోవుకి ప్రత్యేకించి మనం అంటే మనకి గోమాత అనేది మనల్ని కాపాడడం గురించనే సృష్టించబడింది అనేది వేదాల్లో కూడా చెప్పుకుంటూ వస్తున్నారు. దాని గురించి మనల్ని కాపాడడానికి వచ్చిన గోమాతని మనం కొంచెం ఇంకా వృద్ధి చేసుకుంటే మనకి భూమండలం కూడా అనేక సమస్యల నుండి మనం దూరం అవడానికి ఆస్కారం ఉంటుందని నేను ఈ గోమాతని భూమాతని కాపాడుకోవాలి అనే తాపత్రయంతో ఈ ప్రకృతి వ్యవసాయం చేస్తూ వస్తున్నానండి. మనకి చాలామందికి అంటే ప్రకృతి వ్యవసాయం అంటే పండిస్తున్నారు, చేస్తున్నారు అది అంటున్నారు. కానీ ఈ మధ్యన ఏంటంటే మనకి ఆర్గానిక్ అనే థాట్ ఒకటి ఎక్కువ వచ్చేస్తుందండి. ఈ ఆర్గానిక్ అనేది ఏంటంటే మనకి పూర్తిగా రసాయన వ్యవసాయము కాదు, అలాగే పూర్తిగా ప్రకృతి వ్యవసాయము కాదు. దానికి ఏంటంటే మధ్య రకంగా అంటే వాళ్ళు ఏదో ఇనీషియల్గా మొదలు పెడుతున్నారు, మళ్ళీ దాంట్లో ఏంటంటే కొంతవరకు కెమికల్స్ స్ప్రే చేయడం అని అంటే ఎక్కువ దిగుబడి రావాలి అనే ఉద్దేశంతో కానివ్వండి, లేదంటే వ్యాపార ధోరణిలో కానివ్వండి, ఏదో రకరకాల తాపత్రయాలతో చేసే రైతులైతే దీన్ని చేస్తున్నారు. కానీ ఈ ఆర్థికంగా కొంచెం ఇంకా మేము పుంజుకోవాలనో లేదంటే వ్యాపార ధోరణిలోనో చేయడం వల్ల ఏంటంటే వీళ్ళు కెమికల్స్ అనేది కూడా యూస్ చేస్తున్నారు అన్నమాట. దాన్ని ఆర్గానిక్ అనే ఒక స్టాంప్ తగిలించి మార్కెట్లో దాన్ని అమ్మడం జరుగుతుంది. కాకపోతే ఏంటంటే మనకి ఈ ప్రకృతి విధానంలో చేసేదానికిను ఆర్గానిక్ అనేదానికి చాలా వేరియేషన్ అయితే ఉంటుందండి. దానివల్ల అంటే మనకి పూర్తిగా 100కి 100% ఆరోగ్యకరమైన ఆహారం మనం పొందాలి అనుకుంటే ఈ ప్రకృతి వ్యవసాయం నుండి లభించిన ఉత్పత్తుల ద్వారానే జరుగుతుందన్నమాట. దాంట్లో ఏమి మీకు అనుమానం అయితే లేదు. దానికి తోడు మనకి అంటే గోమాత నుంచి మనం ఎన్ని రకాలుగా మనకి పోషకాలు అవి లభిస్తాయి, ఎంత రకంగా మనం అభివృద్ధి చెందుతాము అనేది ఆ గోమాత యొక్క ఉత్పత్తులనే మనం యూజ్ చేసుకొని దాన్నే మనం ఈ వ్యవసాయంలో ఉపయోగించడం వల్ల ఆ రకంగా మనకి అంటే ఇప్పుడు ఆవు పాలు కానీ, పెరుగు కానీ, నెయ్యి కానీ మనకి చాలా బలవర్ధకమైన ఉత్పత్తులు అండి ఇవి. ఆవు నుంచి మనకి సంక్రమిస్తున్నాయి. దాన్ని వాడడం వల్ల మనం జనరల్గా మనుషులు కూడా చాలా బలంగా తయారవుతాము. అలాగే మనకి ఏ రకమైన వ్యాధులు రావు. ఈవెన్ గోవును పోషించుకోవడం వల్ల కూడా ఈ మధ్యన అంటే చాలా రీసెర్చెస్ కూడా జరుగుతున్నాయి. కాకపోతే మనకి పురాతన కాలం నుంచి మనకి చెప్పబడిందే అది. ఎందుకంటే గోవు స్పర్శ వల్ల కూడా అనేక రకమైన వ్యాధులు నయం కాబడతాయి. అలానే గో ఉత్పత్తులను యూస్ చేసుకోవడం వల్ల మనకి ఆరోగ్యానికి మరింత మెరుగు చేకూరుతుంది అనేది మనకి పురాణాల కాలం నుంచి కూడా వేదాల్లో కూడా తెలియజేయడం జరిగింది. కాబట్టి ఆ అన్నింటిని ఉపయోగించుకుని నేను ప్రస్తుతానికి ఈ ప్రకృతి వ్యవసాయం చేస్తూ వెళ్తున్నానండి. గత 7 సంవత్సరాల నుంచి అయితే నేను చేస్తున్నాను.
Like and subscribe.